హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము 2017 ఏప్రిల్ నెలకు సంబంధించిన current affairs లో భాగంగా కోర్టులు తీర్పులు సంబంధించిన సమాచారం చూద్దాం. బాబ్రీ కేసులో విచారణ కొనసాగించాలి సుప్రీంకోర్టు. బాబ్రీ కేసులో విచారణ కొనసాగించాలని సుప్రీంకోర్టు తీర్పు వెల్లడించింది. బాబ్రీ మసీదు కూల్చివేత కేసులో బీజేపీ అగ్రనేతలు ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి సహా మరో 6 మందిపై విచారణ కొనసాగించాలని సిబిఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ మేరకు 2017 ఏప్రిల్ 19న తీర్పు వెలువరించిన సర్వోన్నత న్యాయస్థానం 2 ఏళ్లలో విచారణ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. లక్నోలోని ట్రయల్ కోర్టులో రోజువారీ విచారణ జరపాలని, అప్పటి వరకు న్యాయమూర్తిని బదిలీ చేయరాదని తీర్పులో పేర్కొంది. ఈ కేసులో అభియోగాలు ఎదుర్కొంటున్న కళ్యాణ్ సింగ్ ప్రస్తుతం రాజస్థాన్ గవర్నర్గా ఉన్నందున విచారణ నుంచి ఆయనకు మినహాయింపు లభించింది. పదవీకాలం పూర్తయిన తర్వాత ఆయన పైన కూడా విచారణ జరగనుంది. 1992 డిసెంబర్ 6న బాబ్రీ మసీదును కరసేవకులు కూల్చివేయడం జరిగింది. బీజేపీ నేతల ప్రోద్బలంతోనే ఈ యొక్క ఘటన జరిగినట్లు కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో అద్వానీతో పాటు 21 మందిపై కుట్ర అభియోగాలను అలహాబాద్ హైకోర్టు ఇటీవల కొట్టివేసింది. దీన్ని సవాల్ చేస్తూ సిబిఐ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఈ యొక్క తీర్పును ఇచ్చింది. ఈ బాబ్రీ మసీదు కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పును కనుక మనం ఓవరాల్ గా చూస్తే, ఈ యొక్క బాబ్రీ మసీదు విచారణను కొనసాగించాలని సుప్రీంకోర్టు వెల్లడించింది. ఈ యొక్క బాబ్రీ మసీదు కూల్చివేత ఎప్పుడు జరిగింది అని అంటే 1992 డిసెంబర్ 6న జరిగింది.
తర్వాత అంశానికి కనుక వచ్చేసినట్లయితే నలుగురు సమాచార కమిషనర్ల నియామకం చెల్లదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం చేపట్టిన నలుగురు సమాచార కమిషనర్ల నియామకం చెల్లదని సుప్రీంకోర్టు 2017 ఏప్రిల్ 20న స్పష్టం చేసింది. 2013 ఫిబ్రవరి 6న ఆర్టీఐ నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన వర్రే వెంకటేశ్వర్లు, ఇంతియాజ్ అహ్మద్, తాంతియా కుమారి, విజయ నిర్మల నియామకం చెల్లదంటూ పద్మనాభరెడ్డి, రావు చెలికాని దాఖలు చేసిన పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జగదీష్ సింగ్ కేహర్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. 2013 ఫిబ్రవరి 6న వర్రె వెంకటేశ్వర్లు, తాంతియా కుమారి, ఇంతియాజ్ అహ్మద్, విజయ నిర్మలను సమాచార కమిషనర్లుగా నియమిస్తూ అప్పటి ప్రభుత్వం జీవో 75ను జారీ చేసింది. ఆ నియామకాలను సవాల్ చేస్తూ సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ హైకోర్టును ఆశ్రయించింది. 2013 సెప్టెంబర్లో జీవో నెంబర్ 75ను రద్దు చేస్తూ ఆ నలుగురు నియామకాలు చెల్లవని హైకోర్టు తీర్పు చెప్పింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ నలుగురు కమిషనర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించగా 2013 అక్టోబర్లో స్టే లభించింది. 2017 ఏప్రిల్ 20న తుది విచారణలో వారి నియామకాలు చెల్లవని, వెంటనే విధుల నుంచి తప్పుకోవాలని ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం తుది తీర్పును వెలువరించింది. ఈ యొక్క అంశానికి సంబంధించి కనుక మనం ఒకసారి బ్రీఫ్ గా చూస్తే, నలుగురు సమాచార కమిషనర్ల నియామకం చెల్లదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆ సమాచార కమిషనర్లు ఎవరే అంటే, 1 వర్రె వెంకటేశ్వర్లు, 2 తాంతియా కుమారి, 3 ఇంతియాజ్ అహ్మద్, 4 విజయ నిర్మల. ఈ నలుగురు యొక్క నియామకం చెల్లదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. వీరి నిబంధనలకు విరుద్ధంగా వీరు నియామకమయ్యారని కోర్టులో కేసు వేసిన వారు ఎవరంటే centre for good governance. Centre for good governance అనే ఒక పిటిషన్, గుడ్ గవర్నెన్స్ వేసిన పిటిషన్ పై ఈ యొక్క తీర్పు వెల్లడైంది.
తర్వాత అంశానికి కనుక వచ్చేసినట్లయితే కోహినూరు వజ్రంపై ఆదేశాలు ఇవ్వలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కోహినూరు వజ్రాన్ని బ్రిటన్ నుంచి తిరిగి తీసుకురావడంపై ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేమని సుప్రీంకోర్టు 2017 ఏప్రిల్ 21న స్పష్టం చేసింది. దాన్ని వేలం వేయకుండా ఆపాలంటూ ఆదేశించలేమని కూడా సుప్రీంకోర్టు తెలిపింది. ఇతర దేశంలో ఉన్న ఈ ఆస్తిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేమని సుప్రీంకోర్టు పేర్కొంది. అసలు విదేశాల్లో ఉన్న ఆస్తులపై వ్యాజ్యాలు వేయటం ఏంటని ప్రధాన న్యాయమూర్తి justice JS Khehar, justice DY Chandrachud, justice SK కౌల్లతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఫ్రెండ్స్, ఇది 2017 ఏప్రిల్ నెలకు సంబంధించి కోర్టులు తీర్పులకు సంబంధించిన సమాచారం. ఇదే విధంగా మరిన్ని current affairs వీడియోలు కూడా అందుబాటులో ఉన్నాయి, చూస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా రూపొందించిన ఈ యొక్క వీడియోలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. Success Secret Santosh అనే నా యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కు మీ యొక్క నంబరు నుంచి హాయ్ అని కానీ, ఏ విధంగా అయినా హాయ్ Success Secret అని కానీ కనుక మెసేజ్ మీరు పంపిస్తే Success Secret నుంచి ఎప్పటికప్పుడు వెలువడుతున్న అప్డేట్స్ అన్ని కూడా మీకు మీ ఫోన్ నెంబర్కు అందించడం జరుగుతుంది. Thank you.